ఇవి వచ్చేసి మనకి కాశ్మీర్ వర్క్తో వచ్చిన డ్రెస్ మెటీరియల్స్. శిల్పారామంలో డ్రెస్ మెటీరియల్స్ కూడా చాలా బాగున్నాయి. హ్యాండ్ మేడ్ వర్క్తో వచ్చిన డ్రెస్ మెటీరియల్స్ మొత్తం చాలా అంటే చాలా బాగున్నాయి చూడండి. క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇవి వచ్చేసి మనకి హ్యాండ్ మేడ్ కాటన్ దారంతో అల్లుతారండి చేత్తోటి. చాలా బాగున్నాయి చూడండి. పిల్లల ఫ్రాక్స్ కానీ ఇవన్నీ. ఇవి వచ్చేసి శిల్పారామంలో స్టాలు. ఒకప్పుడు వీటినే ఊలుతో కూడా అల్లేవాళ్ళు, ఇప్పుడు కాటన్ దారంతో అల్లుతారు. ఇవి హ్యాండ్ మేడ్ చేత్తోటే అల్లుతారు. ఇవన్నీ వచ్చేసి పిల్లల ఫ్రాక్స్ కానీ. ఇవి వచ్చేసి మనకి టేబుల్ మీదకి టేబుల్ మ్యాట్స్ చూడండి. టేబుల్ మ్యాట్స్ లో డిజైన్స్ మోడల్స్ కూడా అవైలబుల్ గా ఉంటాయి ఇక్కడ. మనకి పిల్లల ఫ్రాక్లు ఇలా ఊలుతో అల్లుతారు కదా హ్యాండ్ తోటి, అవి ఈ స్టాల్ మొత్తం అయ్యే ఉంటాయండి. చూడండి, ఇది వచ్చేసి మనకు పింక్ వైట్ కలరు. చూడండి, పింక్ వైట్ కలర్ వచ్చి ఇలా వస్తుంది మోడలు. చూడండి, డ్రెస్సులు మోడల్స్ వచ్చి ఇలా వస్తాయి. చూడండి, పూలతో అల్లింది. దీన్ని మేమైతే ఊలు అంటామండి, మీరేమంటారు మీరు? చూడండి,
చిన్న
దీన్ని కాటన్ థ్రెడ్ హ్యాండ్ మేడ్ తో అల్లిందని కూడా అంటారండి. కాటన్ థ్రెడ్ తో అల్లింది చూడండి,
Stitching
hand మేడ్ తో అల్లింది.
stitching.
Saris stitching కానీ డ్రెస్సెస్ స్టిచ్చింగ్ కానీ ఇక్కడ ఉంటది. హ్యాండ్ మేడ్ తో వచ్చింది చూడండి. మనకి ఇవి వచ్చేసి టేబుల్ మీదకి. నేను ఇలాంటి ఊలుతో కూడా అల్లుతారండి, నేను అలా అనుకున్నాను, కానీ ఇది హ్యాండ్ మేడ్ అంట. కాటన్ థ్రెడ్ హ్యాండ్ మేడ్తో అల్లింది. డైనింగ్ టేబుల్ మీదకి కానీ సోఫాలకు కానీ ఈ ఊలు అనేది చాలా బాగుంటుంది చూడండి. ఇవి వచ్చేసి మనకి శిల్పారామంలో ఉంటాయి. ఇక్కడ ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయండి.
ఇవన్నీ హ్యాండ్ మేడ్వి. చూడండి, ప్రతి కలెక్షన్ హ్యాండ్ మేడ్ కలెక్షనే ఉంటుంది ఇక్కడ. చూడండి, ఇవన్నీ మనకి హ్యాండ్ మేడ్ అల్లినవి. స్టార్టింగ్ 300 నుంచి ఉంటాయి. చూడండి, టేబుల్స్ మీదకి దేని మీదకైనా కానీ ఇవి చాలా బాగుంటాయి. ఇవన్నీ మనకు కలంకారీ శారీస్ కానీ కలంకారీ డ్రెస్సెస్, టాప్స్ ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. ఈ స్టాల్లో వచ్చేసి ప్యూర్ కలంకారీ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ఈ స్టాల్ మొత్తం కలంకారీ వాటికే ఉంటుంది. ఇవి వచ్చేసి టాప్స్. చూడండి, టాప్స్ లో కూడా మోడల్స్, కలర్స్, డిజైన్స్ అవైలబుల్గా ఉన్నాయి. చూడండి, నారాయణపేట డ్రెస్ కానీ ఫ్యాబ్రిక్స్ ఉంటాయి ఇక్కడ. చూడండి, ప్రతి కలెక్షన్ అవైలబుల్గా ఉంది. బాగున్నాయి డ్రెస్ మెటీరియల్స్, కలర్ కాంబినేషన్స్ కూడా చూడండి చాలా బాగున్నాయి. బాగున్నాయి డ్రెస్ మెటీరియల్స్ వచ్చేసి 800 నుంచి స్టార్ట్ అవుతుంది. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. ప్యూర్ ఒరిజినల్ హ్యాండ్ మేడ్ బాగుంది అండి. చూడండి, చాలా అంటే చాలా బాగుంది. డ్రెస్ మెటీరియల్స్, శారీస్ మొత్తం ఈ స్టాల్స్ లో దొరుకుతాయండి. ఈ స్టాల్ నెంబర్ వచ్చేసి 249. ప్యూర్ బాందని చాలా అంటే చాలా ఎక్సలెంట్ కలెక్షన్ ఉంది. ఇక్కడ వచ్చేసి మనకి శారీస్ లో కూడా చాలా బాగున్నాయి. బాందని శారీస్ కానీ డ్రెస్ మెటీరియల్స్ కానీ. చూడండి, అజ్రక్ బాందని శారీస్ కూడా ఉన్నాయి. మనకి ఒక్కొక్కటి వచ్చేసి ఒక్కొక్క ప్రైజ్ ఉంటుందండి. మీరు షాప్కు విజిట్ చేస్తే చాలా మంచి కలెక్షన్ ఉంటుంది. ఇది వచ్చేసి శిల్పారామంలో స్టాల్. మళ్ళీ కూడా చెప్తున్నాను, రేట్ అనేది ఇలా మెన్షన్ చేయలేము.
చూడండి, ఇవన్నీ వెజిటేబుల్ కలర్స్ యాడ్ చేస్తారండి. ఇవి ఒరిజినల్ కలర్స్. చాలా అంటే చాలా బాగున్నాయి బాందినీలో. చూడండి, ఇవి వచ్చేసి శిల్పారామంలోని టాప్స్, కాలర్ నెక్తో వచ్చిన టాప్స్ అండి ఇవన్నీ. ఇవి వచ్చేసి మనకి కాలర్ నెక్తో వస్తుంది. శిల్పారామంలో టాప్స్ కూడా చాలా బాగున్నాయి. ఇక్కడ రేట్లు అనేది బార్గెన్ చేయొచ్చు, అందుకే రేట్ అనేది మెన్షన్ చేయట్లేదండి. ఇక్కడ అన్ని స్టాల్స్ ఉంటాయి. చూడండి, లైట్ కలర్ కావాలన్నా, డార్క్ కలర్ కావాలన్నా, బ్లాక్లో కానీ ప్రతి కలరు ఉంటుంది. చూడండి, శిల్పారామంలో శారీస్. ఇవన్నీ శిల్పారామంలో శారీస్ మోడల్స్. కాశ్మీర్ సిల్క్ కానీ, లెనిన్ శారీస్ కానీ ప్రతిదీ ఇక్కడ అవైలబుల్గా ఉంది. చూడండి, శిల్పారామంలో శారీస్ వచ్చేసి ఇలా ఉంది. ప్రతిదీ ఇలా చూపిస్తున్నాను మీకు, కలరు, డిజైన్స్. చూడండి, శిల్పారామం శారీస్ వచ్చి ఎంత బాగున్నాయో. చూడండి, ఇవి వచ్చేసి ఇక్కత్ డ్రెస్ మెటీరియల్స్. ఈ స్టాల్ మొత్తం ఇక్కత్కి సంబంధించినవే ఉంటాయి. ఇక్కత్ శారీస్ కానీ, డ్రెస్ మెటీరియల్స్ కానీ. చూడండి, డ్రెస్ మెటీరియల్స్, శారీస్ చాలా బాగున్నాయి. 1000 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయంట. చూడండి, శారీస్ కానీ, డ్రెస్ మెటీరియల్స్ కానీ. చూడండి, ఇవన్నీ ఇక్కత్ మెటీరియల్స్. మీటర్లో కూడా తీసుకోవచ్చు.
చూడండి, ఇవన్నీ kalamkari sarees, colours, models, designs అవైలబుల్గా ఉంటాయి. చూడండి, ప్రతిదీ కలర్స్, డిజైన్స్, మోడల్స్ ఉంటాయి కలంకారీ శారీస్లో. చాలా మంచి కలెక్షన్ ఉంది. Pure hand made kalamkari sarees, hand print వస్తుంది. శిల్పారామంలో ఈ స్టాల్ వచ్చేసి చాలా బాగుంది. చూడండి, ప్రతి కలెక్షన్ చాలా బాగుంది. హ్యాండ్ మేడ్తో వచ్చిన కలంకారీ శారీస్ ఉంది. చూడండి, కలంకారీ శారీస్లో ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. చాలా మంచి కలెక్షన్ ఉంది. ప్రతి కలెక్షన్ చాలా బాగుంది. చూడండి, డ్రెస్ మెటీరియల్స్ కూడా ఉంటాయి. శారీస్, డ్రెస్ మెటీరియల్స్ అన్నీ ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి కలంకారీకి సంబంధించినవి.